ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు ఒక కార్యక్రమం అయితే చేశారు. ఆ కార్యక్రమం పేరేమంటే తాళీ బజావో అని. మేమైతే కూటమి ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీకి ఒకటే ఒక మాట చెప్తున్నాము. అదేమంటే కాంగ్రెస్ పార్టీ హటావో దేశ్ బచావో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వారు ఈరోజు ఈ వంద రోజుల నుంచి కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత నుంచి ఎంతో అభివృద్ధి బాటలో ముందుకు దూసుకొని పోతూ ఉంటే దాన్ని చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ సంయుక్తమైన కూటమి ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు అయితే చేశారు. మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే గత వంద రోజుల నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ రాష్ట్రమే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైపు తిరిగి చూస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, అది ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ గత పదేళ్ల నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి కేవలం ప్రజలంటే కూడా తెలియని ఒక లోకంలో బతుకుతున్నారు కాంగ్రెస్ పార్టీ. మరి వారు కూడా ఈ రోజు ఇంత మంచి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారంటే ఇది చాలా బాధాకరమైన విషయం. మొన్న వరదలు పడుతున్నప్పుడు విజయవాడలో షర్మిలమ్మ ఎక్కడున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడున్నారు? వరదలు పడుతూ ఉంటే మీరు కేవలం ఈరోజు మేము మా పార్టీని మర్చిపోయారని ఈ గుర్తు తెప్పించాలి, మళ్ళా ప్రజలందరికీ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది మర్చిపోతారో అని కేవలం మీరు ఈరోజు ఈ ప్రభుత్వం మీద మీ విమర్శలు అయితే చేశారంతే. కానీ గత వంద రోజుల నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో మొన్న కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దాంట్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక స్థానం ఇచ్చి నిధులన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేశారు. అదే అభివృద్ధి అంటే. ఆగిపోయిన పోలవరాన్ని మళ్ళా తిరిగి పునః పునః ప్రారంభించారు. అదే అభివృద్ధి అంటే. ఆగిపోయినటువంటి మన రాజధాని పనులను కూడా మళ్ళా తిరిగి ప్రారంభించారు. దాన్ని అభివృద్ధి అంటారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు వేల రూపాయల పెన్షన్ మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అమలు చేశారు. దాన్ని అభివృద్ధి అంటారు. అదేవిధంగా గత ఐదేళ్లలో అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి నెల అయిపోయిన పదిహేను రోజులకి జీతాలు వేయలేని పరిస్థితి ఉంటే ఈ రోజు నెల నెల ఒకటో తారీఖు ముందే రెండు రోజుల ముందే కూడా వాళ్ళందరికీ జీతాలు వేస్తున్నారు. అదే అభివృద్ధి అంటే. మీరు కేవలం మేమంటూ గుర్తింపు, ఇంకా మేము ఈ రాజకీయాల్లో ఉన్నాము, మమ్మల్ని కూడా మద్దతించండి అని మీరు కేవలం ఈరోజు ఈ కార్యక్రమం అయితే చేశారు అంతేగాని తెలుగుదేశం పార్టీ ఎక్కడ, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. మేము ఈరోజు గర్వంగా చెప్తున్నాము, ఇది మంచి ప్రభుత్వం. అదేవిధంగా మా నాయకుడు, మా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కూడా ఆయన పొద్దున ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మొక్కలు నాటే కార్యక్రమంతో మొదలుపెట్టి తిరిగి ఆయన పడుకునేంత వరకు కూడా అనుక్షణం ప్రజల పక్షానే ఉన్నారు. అది కనిపించట్లేదా మీకు అభివృద్ధి అంటే?
ఆగిపోయినటువంటి పనులన్నీ మదనపల్లిలో మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారు. ఇదే అభివృద్ధి అంటే. మీరు కూడా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే విన్నపిస్తున్నాము, మీరు ఏమైనా ప్రజలకు సేవ చేయాలంటే మాతో పాటు కలిసి రండి. ఇది సెక్యులర్ కంట్రీ, దీంట్లో ఎవరైనా ప్రజలకు సేవ చేసే హక్కు ఉంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, విమర్శించే ముందు మిమ్మల్ని మీరు ఒకసారి చూసుకొని మేమేం చేశాము, మీరు డెబ్బై ఏళ్ళు పాలించారు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఏం చేశారు మీరు అభివృద్ధి? అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. దాంతో పాటు ఈరోజు బీజేపీ, అదేవిధంగా జనసేన పార్టీ వ్యవస్థాపకుడు పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ సంయుక్తమయ్యి ఒక కొత్త యోచనలతో వెళ్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరెక్కడ విమర్శిస్తున్నారు? ఇది చాలా తప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.